యుద్ధం మధ్యలో కర్ణుడి రథం భూమిలో ఇరుక్కుపోతుంది. అర్జునుడికి చెప్పి ఈ రథ చక్రం బయటకు తీస్తూ ఉంటాడు కర్ణుడు. అలాంటి సమయంలో కృష్ణుడు అర్జునుడితో కర్ణుడి మీదకు బాణం వెయ్యమంటాడు. అప్పుడు అర్జునుడు, కృష్ణ, కర్ణుడు ఏమీ అడవి జంతువు కాదు, ఆయన ఒక మహావీరుడు మరియు ఇది యుద్ధ నీతి కూడా కాదు అని అనడంతో కృష్ణుడు ఇలా వివరిస్తాడు. కర్ణుడిని ఇప్పుడు చంపకపోతే మరి నువ్వు ఎప్పటికీ చంపలేవు. చూసావుగా, కర్ణుడు వేసిన అస్త్రానికి మన రథం రెండు అడుగులు వెనక్కి వెళ్ళింది. దానికి అర్జునుడు, ఏంటి కృష్ణ ఇలా అంటున్నావు? కర్ణుడు వేసిన అస్త్రానికి మన రథం రెండు అడుగులు వెన్ మాత్రమే వెనక్కి వెళ్ళింది. అదే నేను వేసిన అస్త్రానికి తన రథం ఎనిమిది అడుగులు వెనక్కి వెళ్ళింది అని అంటాడు. అప్పుడు కృష్ణుడు, చూడు అర్జున, కర్ణుడి రథం వెనక్కి వెళ్ళినప్పుడు అక్కడ మానవుడైన కర్ణుడు చేతుడు మాత్రమే ఉన్నాడు. కానీ నీ రథం మీద నువ్వు, ఈ లోకాన్ని పాలించే నేను, జెండాపై ఎంతో శక్తివంతమైన హనుమంతుడు ఉన్నాము. అయినా ఆ రథము రెండు అడుగులు వెనక్కి వెళ్ళిందంటే కర్ణుడు ఎంత శక్తివంతుడో ఆలోచించు అర్జున అంటాడు కృష్ణుడు. Please like our video and subscribe our channel for more videos.